తన వద్దకు వచ్చిన కౌశికుణ్ణి ఎంతో గౌరవించి అతనితో సంభాషిస్తూ తన ఇంటికి ప్రయాణమయ్యాడు ధర్మవ్యాధుడు. అలా ప్రయాణమై వెళుతూ కౌశికునితో కొన్ని వాక్యాలను మాట్లాడుతూ ఉన్నాడు. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి పద్యాన్ని మనం ఆలపిద్దాం.
pratyaksha daivalu పాఠ్యభాగంలోని మొదటి పద్యం కంద పద్యాన్ని ఆలపించుదాం.
ఏ నిమ్మైనుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత యది నీకు దృష్టముగా నెరిగింతు. ఏను ఇమ్మెయిని ఉత్తమ విజ్ఞాన ఉన్నతి పడయుటకు నిజంబు మూలంబు అయినది కలదు ఒక ధర్మము భూనుత అది నీకు దృష్టముగా ఎరిగింతున్.
ఏనిమై అనే పద్యం యొక్క అర్థ సంగ్రహణం భావం చూద్దాం.
ఏను నేను, ఇమ్మేని ఈ జీవితాన్ని, ఉత్తమ గొప్పదైన, విజ్ఞానోన్నతి ఉన్నతమైన విజ్ఞానాన్ని, వడయుటకు పొందటానికి, నిజంబగు నిజమైనది, మూలంబైనది ఆధారమైనది, గలదొక ధర్మము ఒక ధర్మం ఉన్నది, భూనుత ఓ కౌశిక ప్రజల చేత గౌరవించబడేవాడా, అది నీకు దృష్టముగా నెరిగింతున్ ప్రత్యక్షంగా తెలియచేస్తాను. నేను ఈ జీవితానికి గొప్పదైనటువంటి జ్ఞానాన్ని పొందటానికి ఆధారమైనది నిజమైనది అయినటువంటి ధర్మం ఒకటి కలదు. ఓ కౌశిక, అది నీకు ప్రత్యక్షంగా తెలియచేస్తాను.
ఇప్పుడు రెండవదైన వచనాన్ని చూద్దాం. అభ్యంతర గృహంబునకు రమ్మని అతనిని దోట్కుని చని మనోహరంబై చతుస్సాలంబై వివిధ సౌరభ సంవాసితంబైన హర్మ్యంబునందు మహితాసనాసీనులైన వారిందన జననీ జనకుల నభిమతాహార పరితోషితులన్ పరమాంబరాభరణ గంధమాల్యాలంకృతమూర్తులన్ అతనికి జూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారలన్ కుశలంబడిగిన నా ఇరువులున్ పుత్రునికిట్లనిరి.
రెండవదైన వచనాన్ని అర్థవంతంగా చదువుదాం. అభ్యంతర గృహమునకు రమ్ము అని అతనిని తోడ్కొని చని మన అహరంబై చతుశ్శాలంబు అయి వివిధ సౌరభ సంవాసితంబు అయిన హర్మ్యంబున అందు మహిత ఆసీనులు అయిన వారిన్ తన జననీ జనకులను అభిమత ఆహార పరితోషితులన్ పరమ అంబర ఆభరణ గంధమాల్య అలంకృతమూర్తులను అతనికి చూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారలన్ కుశలంబు అడిగినన్ ఆ ఇరువురున్ పుత్రునకు ఇట్లు అనిరి.
ఇప్పుడు రెండవదైనటువంటి వచనం యొక్క అర్థ సంగ్రహణం చేద్దాం. అభ్యంతర గృహంబునకు అంతఃపురానికి రమ్మని రాని అతనిని కౌశికుని తోడ్కొని తన తోడుగా తీసుకుని చని వెళ్ళాడు. మనోహరంబైన మనసుకు నచ్చిన చతుస్సాలంబైన నాలుగు వైపులా అనేక గదులు కలిగిన వివిధ సౌరభ సంవాసితంబైన మంచి సువాసనలు వెదజల్లుతూ ఉన్న హర్మ్యంబునందు అంతఃపురమునందు మహితాసనాసీనులైన ఉన్నతమైన ఆసనం మీద కూర్చుని ఉన్న వారిని తన తన యొక్క జననీ జనకుల తల్లిదండ్రులను నభిమతాహార పరితోషితులను నచ్చిన ఆహారాన్ని తిని సంతోషంగా ఉన్నవారిని పరమాంబరాభరణ ఎంతో ఉన్నతమైనటువంటి వస్త్రాలను ఆభరణాలను ధరించిన గంధ మాల్యాలంకృత మూర్తులను సువాసనలు వెదజల్లి పూలమాలలు ధరించినటువంటి వారిని అతనికి జూపి చూపి తానును అతడును తత్పాద ప్రణామంబు చేసి వారి యొక్క పాదాలకు ప్రణామం చేశాడు. వారలన్ వారిని కుశలం అడిగిన శుభ సమాచారం అడిగినప్పుడు ఇరువురున్ ఆ ఇద్దరు పుత్రునకిట్లనిరి కుమారునితో ఇలా అన్నారు. ఇప్పుడు భావం చూద్దాం. ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగౌరవంగా తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. నాలుగు వైపుల నుంచి సుగంధాలు వెదజల్లుతున్న ఆ భవనంలో ఉన్న ఉన్నతమైన ఆసనంపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చుని ఉన్నారు. వారు తమకు ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు ఆభరణాలు మొదలైనవి ధరించి ఆనందంగా ఉన్నారు. అలాంటి తన తల్లిదండ్రులను కౌశికునకు చూపించి వారి పాదాలకు నమస్కరించాడు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు వారు కుమారునితో ఇలా అన్నారు.
pratyaksha daivalu పాఠ్యభాగంలోని మూడవదైన శేష పద్యాన్ని మనం ఇప్పుడు ఆలపించుదాం. అన్నా కుమారా, నీ ఎట్టి సత్పుత్రుండుగలుగా మాకేమిటా గడమసెపుమా, నీ చేయు ధర్మం బా నీకు తోడయ్యడు, భరమాయురర్ధ సంపదలు గనుము, నీ చరిత్రంబున నిఖిల వంశము భవిత్రితమయ్యే, మనుష దేహమేల ధరించితో కాని తత్వమారయన్ వరదేవత వీవు సంధియము వలదు
వాంగ్మనః కర్మలన్ పితృవత్సలత్వమొక రూపుగా జలుపుచు నున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్ని జామదగ్నునొకని నెన్నంగ దగుగా కయురులు గలరే. ఇప్పుడు మనం అన్నా కుమారి అనే పద్యాన్ని అర్థవంతంగా గానం చేద్దాం. అన్న కుమారా, నీ అట్టి సత్పుత్రుండు కలుగా మాకు ఏమిటన్ కడమ చెప్పుమా. నీ చేయు ధర్మంబా నీకున్ తోడు అయ్యడు పరమ ఆయుర అర్థ సంపదలున్ కొనుము. నీ చరిత్రంబున అఖిల వంశమున్ పవిత్రతము అయ్యే. మానుష దేహము ఏల ధరించితో కాని తత్వము అరయన్ పరదేవతవు ఈవు సందేహము వలదు. వాక్మనః కర్మలన్ పితృవత్సలత్వము ఒక్క రూపుగన్ చలుపుచు ఉన్న అట్టి సద్గుణ ఆకరు నిన్ను ఎన్ని జామదగ్నుని ఒకనిని ఎన్నంగన్ తగున్ కాక ఒరులు కలరే.
ఇప్పుడు మనం మూడవ పద్యం యొక్క అర్థ సంగ్రహణం భావం చూద్దాం. అన్నా ప్రియమైన, కుమార కుమార, నీ అట్టి నీ వంటి, సత్పుత్రుండు ఉత్తముడైన కుమారుడు, కలుగా కన్నా, మాకేమిటా మాకు ఏమిటి, గడమ చెప్పుమా లోటు చెప్పు, నీ చేయు నీవు చేసే ధర్మం ధర్మమే నీకు తోడయ్యడు నీకు తోడుగా నిలబడుతుంది. పరమాయురర్థ గొప్ప ఆయుస్సు అనే సంపదలు ధన సంపదలు గనుము పొందుతావు. నీ చరిత్రంబున నీ చరిత్ర వలన నిఖిల వంశము మన వంశమంతా పవిత్రితమయ్యే పవిత్రమయ్యింది. మానుష దేహమేల మనిషిగా ఈ దేహాన్ని ఎందుకు ధరించావు కానీ కానీ తత్వమారయన్ నీవు ఆచరించే జ్ఞానం, నీవు ఆచరించే పనులు వాటిని పరిశీలిస్తే భరదేవతవీవు
అపర దేవతవు నీవు. సందేహము వలదు, సందేహం లేదు. వాంగ్మనః కర్మలన్ మాట మనసు చేసే పనుల్లో పితృవత్సలత్వము తల్లిదండ్రులపై ప్రేమ ఒక్కరూపుగా ఒకే విధంగా జలుపుచూ చేస్తూ ఉన్న ఎట్టి ఉన్నటువంటి సద్గుణాకరు మంచి గుణాలకు నిలయమైనటువంటి వాడవైన నిన్నెన్ని నిన్ను పొగిడి జామదగ్నుని పరశురాముణ్ణి నొకనిని ఒకరిని నన్నంగదగు పొగడ తగినది గాక కాక ఎరులు గలరే ఇతరులు ఎవరైనా ఉన్నారా? భావం: ప్రియ కుమార, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తోంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే గాని దేవతల్లో గొప్ప దేవత నీవు, అనుమానం లేదు. మనస్సు, మాట, ఆచరణ చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడివైన నీ గురించి చెప్పి తర్వాత పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరూ నీకు సాటిరారు.
నాలుగవదైన వచనాన్ని మనం చూద్దాం. అని పలికినప్పుడు ధర్మవ్యాధుండు వారికి గౌసుకుం చూపి ఈ మహాత్ముడు మనలం జోడ వేట్కనేట వచ్చెనని చెప్పిన నా వృద్ధులతనికి నర్హ సత్కార్యంబులుగా వించినన్ గైకొని యతండు వారలను గుసలంబడిగే నంతన విప్రునకున్ లుబ్ధకుండిట్లనియే.
పాఠ్యభాగంలోని నాలుగవదైన వచనాన్ని వివరణాత్మకంగా చదువుదాం. అని పలికిరి. అప్పుడు ధర్మవ్యాధుండు వారికి కౌశికున్ చూపి ఈ మహాత్ముండు మనలను చూచు వేట్కను ఇట వచ్చెను అని చెప్పిన ఆ వృద్ధులు అతనికి అర్హ సత్కార్యంబు కావించినన్ కైకొని అతడు వారలన్ కుశలంబు అడిగెను. అంత ఆ విప్రునకు లుబ్ధకుండు ఇట్లు అనియే. నాలుగవదైనటువంటి వచనం యొక్క భావాన్ని చూద్దాం. అని పలికిన తల్లిదండ్రులకు ధర్మవ్యాధుడు కౌశికుని చూపించాడు. వారితో ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. ఆ వృద్ధులు కౌశికునికి స్వాగత మర్యాదలు చేశారు. కౌశికుడు వారి యోగక్షేమాలను అడిగాడు. తర్వాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thanks. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు మొదటి భాగాన్ని చూశారనుకుంటాను. చూడకపోతే కింద లింకు డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. నెక్స్ట్ భాగాన్ని కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడండి. Thank you very much. Please support.